Hi guys, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇది మేము నెల్లిపూడి విలేజ్లో మా హౌస్ అండి. అది చాలా బాగుంటుంది ఇల్లు, నాకైతే చాలా ఇష్టం. అది ఎప్పుడు చాలా ఇయర్స్ నుంచి ఉంది. మేమందరం వెళ్ళినప్పుడు మేము ముంజికాయలు అడిగామని చెప్పి మా అన్నయ్య తెచ్చి కొడుతున్నారు అన్నీని. అన్నీ కొట్టి అక్కడ పెడుతుంటే మేము ఎవరికి నచ్చినవి వాళ్ళు తింటూ కూర్చున్నాం అలాగా. చాలా బాగున్నాయి. మా అన్నయ్య అయితే తింటున్నాడు కూర్చుని. ఆడు వాటా అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను యాడ్ అయ్యాను వెళ్ళి. చాలా బాగున్నాయి. చాలా మటుకి ముదిరిపోయినాయండి. మేము వెళ్ళేసరికి సీజన్ ఇంకా లాస్ట్కి వచ్చేసింది. స్టార్టింగ్లో అయితే చాలా బాగుంటాయి లేతకాయలు, అప్పుడు కొంచెం ముదిరిపోయినాయి. మేము ఇంకా అందులో లేత అన్నీ ఏరుకుని తినేసాం నేను మా అన్నయ్య కూర్చుని. చాలా బాగున్నాయి టేస్ట్. మా అన్నయ్య అలా కొడుతూనే ఉన్నారు, మేము అలాగే తింటూనే ఉన్నాం అందరం. అలాగే చాలా బాగున్నాయి. మేము అందరం తినేసిన తర్వాత కూడా మాకు ఇక్కడ వైజాగ్ తెచ్చుకోవడానికి కూడా మాకు కొన్ని తీసుకొచ్చారు మా అన్నయ్య. ఇలా వన్ బై వన్ ఒక ఎవరికి కావాల్సినవి వాళ్ళు తింటూ ఉన్నాం. మా అన్నయ్య అలా కోసి వెళ్ళిపోయారు అన్నీ అక్కడ పెట్టేసి. మేము అన్నీ అలా తింటూ ఉన్నాం.
లే ముందు ముందుగా చూసిందండి ఆవిడ.
హాయ్, మా విలేజ్కి వచ్చి తాటికెళ్ళి
మీరు నాకు కూడా పెట్టవా
ముందు ముందుగా చూసిందండి.
బండ? నాకు కూడా పెట్టవా?
ఇంకో
నా కాఫీ కాఫీ
జాన్ జిగ్రీస్ మనం మేము అందరం తినేసి అక్కడ అరుగు మీద కూర్చుంటే ఇంకా అందులో అన్నీ కొంచెం లేతవన్నీ ఏరి తినమని చెప్తుంది, లేతగా ఉన్నాయని.
ఇది ఇవ్వండి.
మేము అందరం అప్పటికే ఆల్రెడీ తినేసాము ఒకసారి. అది చూసారా, అలా వేలుతో అలా ముంజు ముంజు పలంగా తీసేస్తుందండి. అసలు భలే చాలా బాగా తీసింది.
ఏమో సంజాకి లేవా?
అసలు మా ఎవరికి రాలేదు అలా తీసుకుంటేనో, బాగా తీసింది అది.
సంజయ్ తినొద్దంటే వద్దంటున్నారు జ్వరానికి.
దానికి ఇవ్వండి.
వద్దు, అంత ముగ్గురు ముగ్గురు బాగుంది.
ఇంకో తిను.
లేతదే ఇంక వేలు గుచ్చిపోతుంది.
వద్దు,
వద్దు నాకు
బాగుంది,
నీ చెయ్యి తాపట్ట తాటిపట్ట ఆవిడ ఇలా తెస్తే ముందు ముందులా వచ్చింది.
కొంచెం చాలా బాగుంది. అయ్యో
నాకు వద్దు బాబు, నాకు వద్దు,
ఏ బాగుంది,
బాగుంది.
నాకు వద్దు.
బాగుంది, బాగుంది. తాటికాయలు తాటికాయలు ఫ్రెష్ కళ్ళు కొట్టుకుని
అమ్మా ఎలా గుత్త బేరం కింద ఎంతకి ఇస్తావు చెప్పు? గుత్త బేరం కింద ఎంతకి ఇస్తారు చెప్పండి.
అమ్మ ఎలాగా ఒక ఐదు వేలు.
జాయిగా పట్టినట్టు వెళ్ళిపో అమ్మా, అటు రోడ్డు దారటు.
నువ్వు కొనకపోతే బాగుంది మంది కొంటారా? మా అన్న కొనమంటే నమస్తే.
ఎల్లమ్మా ఎల్లు, ఎల్లమ్మా ఎల్లు, అమ్మితే ఎల్లు కొనుక్కో, ఎల్లు అమ్ముకో.
ఎండకి చేత తగ్గిపోతే కూల్ అవుతాయి.
నువ్వు నీ ముంజులు ఎవరికి అక్కలేదు. మేము తినేసిన తర్వాత మా అన్నయ్య మేము ఇక్కడ వైజాగ్ తెచ్చుకోవడానికి తెచ్చారు. వాటితో ఇది అలా ఫన్ చేస్తుంది, ఫుల్ కామెడీ అసలు.
తాటికాయలమ్మా తాటికాయలు, కూలింగ్ తాటికాయలు, కూలింగ్ కూలింగ్ తాటికాయలు కూలింగ్.
మీరు బేరమాడ, మీరు బేరమాడ.
అమ్మా ఎంతకి ఇస్తావు?
అమ్మ నువ్వు బాగున్నావు, తీసుకోమ్మా. ఐదు వందలే.
ఐదు వందలు. ఇందాక ఐదు వేలు చెప్పావు.
మీరు ఎవరు ఎంత చుట్టాలు నేనైతే వద్దాను, వెళ్ళిపోతాను మీకు లేదండి, ఐదు వందలు ఫిక్స్ పెరగండి.
పర్లేదు పర్లేదు. ఓ రెండు వందలకి ఇస్తాను. రెండు వందలకి
లేదండి, ఐదు వందలు. పైకి ఎక్కి దిగితే మాకు బాగా ఇదైపోతుంది. ఐదు వందలండి.
రెండు వందలే ఇస్తాను, ఇవ్వాల్సిందే.
అసలు లేదండి బాబు, ఐదు వందలు తీసుకుని మూడు మంది కొంటారండి ఎండాకాలం,
ఎల్ల ఎల్ల
ఎవరు కొంటారు? ఉండు, సర్లే వెళ్ళు, అమ్ముకో.
వేసవికాలం ఒకటి.
ఎవరు కొంటాడు బాబు.
ఎందుకు కొంటారా?
పిల్లలు చూస్తాను.
వదిన వదిన
చాలా మందిని చూసాం. వెళ్ళు వెళ్ళు.
కూల్ ముంజల్, కూల్ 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 ముంజలమ్మ చల్లగా ఉంటాయి.
పూలా
ఈశ్వర్ మూడు కళ్ళు ఇందులో ఉంటాయమ్మా. కూల్ తాట్కే కూల్ తాట్కే రండమ్మా రండి.
అది అలా తగిలించుకుని అటు ఇటు తిరుగుతుంది, అమ్ముతుంది. మేమందరం అలా కూర్చుని వన్ బై వన్ బేరం ఆడుతూ కూర్చున్నాం. అలాగా
ఏంటమ్మా కాయ
కిందకి వెళ్ళట్లేదు వదిన.
కాయ కదా ఐదు వందలమ్మ ఇవన్నీ.
అన్నీ ఐదు వందలా? ఐదు వందలు ఐదు రూపాయలు ఇస్తాను.
ఏ కాలం బాబా నువ్వు?
ఇది ఇంకా హైలైట్.
ఏ కాలం ఏ కాలమే?
ఏ కాలం? ఏ కాలంలో ఐదు రూపాయలు ఏ వస్తుంది పిండి.
నీ నువ్వు ఏ కాలం మనిషివి?
నువ్వు సొమ్ము కూడా రావట్లేదమ్మా.
ఏ కాలం మనిషివి? ఏ కాలం మనిషివి?
ఈ కాలం మనిషిని నేను.
ఈ కాలం మనిషి, ఈ కాలం రేటు అదే.
ఎవరన్నారు?
తిడితే ఇవ్వండి, అది వెళ్ళిపోవచ్చు.
అవదమ్మ ఈ అమ్మ కొని బేరమే అమ్మ.
అమ్ముకున్న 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 సీరియల్ ఉండకూడదు.
వైజాగ్ పట్టుకుపో ఐదు రూపాయలకి.
అమ్మ ఇక్కడ కాబట్టి అమ్మ వైజాగ్ వెళ్ళిపోతే పదివేలు వస్తాయి.
పట్టుకెళ్ళిపో.
పదివేలు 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 పదివేలు.
అమ్మ పాపం ఏడవన్న కాయనాకాయ ఉంటాయి.
మా తమ్ముడు వస్తున్నారు. ఈ బట్టలు వస్తున్నారండి.
ఏ మీ అమ్మ పేరపడుతున్నారు చూడండి.
అమ్మ బ్యాగ్ అమ్మ కొనండి అమ్మ, కొనండి అమ్మ. పెద్దమ్మ కొనిలా ఉన్నారు.
ఇస్తే యాభైకి ఇవ్వి, లేకపోతే వైజాగ్ పట్టుకుపోయి ఎనిమిది వందలకి అమ్ముకో.
లక్ష్మమ్మ లక్ష్మమ్మ అమ్మ కొంచెం ఆలోచించమ్మా, కష్టపడి అమ్ముతున్నానమ్మా.
ఇది పల్లెటూరు, పల్లెటూరు ఇది.
బాబు తాటికాయలు కొంటావా?
చిద్దతే
అయ్యో షూడే తీసుకుంటున్నాం ఇక్కడ.
సరే
తక్కువ ధరకే తాటికాయలు, తక్కువ ధరకే తాటికాయలు. మా దగ్గర కావాల్సిన తాటికాయలు ఉన్నాయి, తీసుకోండి.
ఏదైనా రాసి
తాటికాయలమ్మా, తాటికాయలు కావాలా? తాటికాయలు వస్తున్నారు, మీరు రాలేదు, వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఈలోపు ఇక్కడ తెంపు నువ్వు ఒగ్గలా.
పోలే బోని బేరం డబ్బులు కొట్టిందమ్మా. ఇక బోని ఆ?
అంటే గమ్మున తాటికాయలు కొనుక్కోవడానికి యాభైకి అడిగాను, ఇరవై ఇస్తాను.
యాభై ఇది పది రూపాయలు. నువ్వు మూడు ఏళ్ళు ఇచ్చే.
రెండు గంటలే బోని బేరం అమ్మా. ఏటి లేదమ్మా, ఒకటే పది రూపాయలు తీరా బోని బేరం.
మూడు ఏళ్ళు
బోని బేరం ఇంక తీసుకున్నాం.
మొత్తం ఇచ్చాను ఇంకా.
తాటికాయలు తీసుకున్నామ్మా, తాటికాయలు ఇగరమ్మా.
తాటికాయలు కావాలి.
పది రూపాయలు ఇచ్చే, ఇరవై రూపాయలు అయ్యి.
ఏమండి తాటికాయలండి? శివుడు మూడు కోళ్ళు తాటికాయలమ్మా, తాటికాయలు తీసుకోండి అమ్మా, తీసుకోండి.
కదా కామెడీ.
కూలికాయలు
కొట్టి కొట్టి తీసుకుంటాం.
ఇస్తావా?
బేరం ఉందా? కొట్టవండి మేము.
కొట్టెందుకు బయటకు పెట్టు.
తాటి తింటావా?
ఇది ఫ్యాషన్
చల్ల చల్ల చేస్తుంది.
తాటికాయలమ్మా, తాటికాయలు కొనమ్మా.
కోరుకున్నాను తెస్తుంది తెమ్మని జగన్.
రేయ్ అలా సెంటర్లోకి వెళ్ళు.
ఇదమ్మా అయిపోతే ఇంక అంత లక్ష్మీ దగ్గర కొనేస్తారు.
అమ్మ తాటికాయలు
తీసే ముందు తింటావా? జాగ్రత్త.
మాయకండి సలహా చేస్తుందంట.
ఏంటి
తాటికాయలు ఎండలు అంటున్నారు.
ఇంకేమన్నా ఏం చేయలేదు.
మీరు సలహా చేస్తుందంట.
ఉడికొచ్చేద్దాం.
వద్దమ్మా, తినద్దు.
అయ్యో సలహా చేస్తుందిలా ఉంటారు తాటికాయలు.
తీసుకోనమ్మా, తీసుకో అమ్మా. ఇకమ్మా అయిపోయిందమ్మా, బేరం అయిపోయిందమ్మా, బేరం అయిపోయింది, తీసుకో.
లేతే తీసి పెట్టినట్టున్నావు, లేతే తీసారు. ఏది జగన్ గారిని?
వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, టోల్గేట్ కార్లు వెళ్ళిపోయారు.
రాధత్తని ఎక్కించడానికి వెళ్ళారు, రాలేదు.
ఏం బోని చేసింది ఏంటో ఇవాళ బేరం లేదు.
లేచి
ఇకమ్మా బోని బాగాలేదు.
అదే ప్లే నీ ప్లేస్లోనే అక్కడ ఆడు ఉన్నాడు.
లేచి లేచి
ఎవరు?
జనం
అది
బస్సులు దొరకలేదంటాడు,
ఇప్పుడు దాని రబ్బర్లా
అమ్మకు మంచి ఎత్తాడేటి?
చిరాకు ఉంది టోల్గేట్.
బస్సులు ఉండవు,
నేను చెప్తున్నాను ఇప్పుడు ఉండవు.
దాని రబ్బర్.
ఇప్పుడు ఉండవు బస్సులు పది తర్వాత.